కాపులు సమిష్టి విజయానికి కేరాఫ్ అడ్రస్ అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వ్యాఖ్యానించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏలూరులో కాపు సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా సంఘం ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహణ నిమిత్తం 50,000 రూపాయల చెక్కును సంఘ నాయకులు ఎమ్మెల్యే చంటికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ కేవలం 100 రోజుల్లోనే 15 కోట్ల రూపాయల పనులు నియోజకవర్గానికి అందించి తాను ఏలూరు అభివృద్ధికి తొలిమెట్టును అధిగమించాననే సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ బాటలే ఏలూరును అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలని ఆయన ఆకాంక్షించారు. కాపులు సమిష్టి విజయానికి కేరాఫ్ చిరునామా అన్న ఎమ్మెల్యే చంటి బద్ధకాన్ని వదిలి కాపులంతా సమైక్యంగా శ్రమిస్తేనే సమిష్టి విజయం సాధ్యమని స్పష్టం చేశారు. ఇదే విషయంలో సభావేదికపై మరోసారి స్పందించిన ఎమ్మెల్యే చంటి ఏలూరు కార్పొరేషన్కు పదవుల కేటాయింపులో తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఒక పదవిని కట్టబెట్టేందుకు ఎంతో ఆలోచన చేశానని పని పట్ల తనకున్న నిబద్ధతను రుజువు చేసుకున్నారు. తన తాత, తండ్రి, సోదరులు వారి జీవితకాలంలో ఏలూరుకు చేసిన అభివృద్ధిని తాను ఏ 5 ఏళ్లలో చేయాలనే తలంపునే సంకల్పంగా ఎంచుకుని ముందుకెళ్తున్నానని ఆయన ఉద్ఘాటించారు. ఎమ్మెల్యేగా పనితనంలో ప్రజలతో మమేకమవుతూ వారికి దగ్గరగా ఉంటూ ప్రజల అవసరాలు తీర్చే విషయంలో తన ముందు చూపుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద నుంచి మంచి గుర్తింపు లభించిందన్న ఆయన ఇదే ప్రోత్సాహాన్ని అందిస్తే రెట్టించిన ఉత్సాహంతో పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా గ్రాండ్ సక్సెస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ పూజారి నిరంజన్, కాపు సంక్షేమ సేవా సంఘ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కాపు సంక్షేమ సేవా విభాగం నుంచి అన్ని నడిపించారు మన వెంకటేశ్వర గారు. 2వ తారీఖున వస్తున్నారు. కానీ ఇవాళ మనం హైదరాబాద్ భారత్ సైంటిఫిక్
బడేటి చంటి గారికి కేఎస్ఎస్ తరఫున ఆయనకి మేము గతంలో ఎలక్షన్ కి మన కేఎస్ఎస్ సభ్యులు అందరూ కూడా ఎంతైతే
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పర్యటన ఇక్కడ లేకపోయినా అనుకోకుండా ఏలూరు రావడం జరిగింది. ఏలూరు రావడం మనకు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. రెండు యాదృచ్ఛికంగా జరిగిపోయింది. నేను ఆయనతో ఒక మాట అన్నా, వచ్చి ఉత్తిన వెళ్ళిపోతే ఉపయోగం ఏం లేదండి, 50 సంవత్సరాలుగా ఉన్న సమస్యని పరిష్కరిస్తే మా ఏలూరు ప్రజలందరూ ఆనందపడతారు. మరి నిత్యం ఈ 100 రోజుల్లోనే 3 సార్లు ఇబ్బంది పడ్డాం అక్కడ అని కాజువే మీద నుంచి అని చెప్పి నేను చెప్పిన తర్వాత స్టేజ్ మీద కూడా అనుకోకుండా వాళ్ళు ఏదైతే దాంట్లో చూపించే దాంట్లో ఆ బ్రిడ్జ్ కూడా అక్కడికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ ఏంటంటే అని చెప్పి ఆయన మనసులో వెంటనే అనుకున్నారు. కలెక్టర్ గారిని అడిగి రాశారు, ప్రకటన చేశారు. మన ఏలూరు అభివృద్ధిలో మొట్టమొదటి మెట్టు మనం సాధించినందుకు, అలాగే నా మేనిఫెస్టోలో అది కూడా ఉన్నందుకు కూడా యాదృచ్ఛికంగా జరిగింది. అందరిలో డిసిప్లిన్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా పనికి ఓట్లు వేసే దగ్గర మొత్తం అందరూ కుమ్మరించేసాం. కానీ పని విషయం వచ్చేసరికి, అభివృద్ధి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా డెవలప్ అవ్వాలి అని చూసుకోవాలని అంటే మనం టైం స్పాట్ మనం పెట్టుకోగలిగితే డెఫినెట్ గా మనం ఏదనుకుంటామో ఆ గోల్ రీచ్ అవ్వగలుగుతాం. బుజ్జి గారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా తాతగారు అవ్వచ్చు, వీళ్ళు ముగ్గురు చేసిన పని నేను 5 సంవత్సరాల్లో చేయాలని నేను అనుకుంటున్నాను. 5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళకోకుండా, ఊరు వెళ్ళకోకుండా ఏలూరు అభివృద్ధి చేస్తానంటే ఏలూరులోనే ఉంటా. ప్రతి విషయంలో కూడా ఆ శ్రద్ధ వహించబట్టే నేను 100 రోజులు బయటికి వెళ్తలేదని కానీ వచ్చిన కాడి నుంచి ఏం చేస్తున్నానని ప్రతి రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. నా పీరియడ్ లో కనీసం 50 to 60% మొత్తం ఏలూరులో ఉన్న రోడ్లన్నీ కంప్లీట్ చేయగలిగితే నేను గ్రాండ్ సక్సెస్ అయినట్టే. ఆ విధంగా నేను అన్ని కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నా. అందులోనే ఆ వంతెనతో పాటు ఆ అప్రోచ్ రోడ్ కూడా శాంతినగర్ వరకు కూడా గ్రాంట్ చేసాం. దానికి వచ్చేసరికి 5 కోట్ల రూపాయలు, వంతెనకు వచ్చేసరికి 10 కోట్ల రూపాయలు, 15 కోట్ల రూపాయలు ఇది జరుగుద్ది. అలాగే ప్రతి సంవత్సరం కూడా వచ్చే గ్రాంట్లతో రోడ్ల మీదే దృష్టి పెడతాం. సంక్షేమం అనేది గవర్నమెంట్ చూసుకుంటది. తప్పనిసరిగా మన ఏలూరు అభివృద్ధిలో ఈ 5 సంవత్సరాల్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎలా పరుగులెడుద్దో ఏలూరు కూడా అదే విధంగా ఉంటుందని మీ అందరి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఆ లోకేష్ బాబు గారికి ముఖ్యమంత్రిగా కాదు తండ్రిగా గుర్తొస్తారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయితే చిరంజీవి గారికి ఉప ముఖ్యమంత్రిగా కాదు తమ్ముడిగా గుర్తుకొస్తారు. మరి ఏలూరు బడేటి చంటి గారు ఎమ్మెల్యే అయ్యారంటే కొన్ని వేల లక్షల గుండెకాయలకి అన్నయ్యగానే కనపడతారంటే ఆ పెద్దన్న స్థానంలో ఇవాళకి ఆ కుటుంబం నిలిచి ఇవాళకి మనకి సేవ చేస్తుందంటే ఏలూరు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ దాన్ని వేలాది మంది గుండెల్లో పెట్టుకుని ఆయన కోసం కష్టపడుతున్న ప్రతి మనిషి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
అంటే మన రాయల్ స్టార్ అధినేతని మనం ఇక్కడ ఉపయోగించుకున్నాము, మనకు తగ్గిస్తారు రేట్లు మన కమిటీ సభ్యులందరికీ కూడా నా పేరు.
ఏదున్నా ఇక్కడ పెట్టినా రాయల్ స్టార్ దీన్ని ఫంక్షన్ హాల్ మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి, చెప్పాలి. వేరే చోట జరిగిందంటే దానికి పెనాల్టీ వేయండి. అవసరం.